కేవా వాటర్ అయనైజర్, ఇందులో యాంటీ ఆక్సిడెంట్ ఆల్కలైన్ వాటర్ కలిగి ఉంటుంది. ఈ ఆల్కలైన్ మిషన్ పేటెంట్ రివర్స్ చేయబడింది. ఈ మిషన్కి ఆటో క్లీనింగ్ టెక్నాలజీ ఉంటుంది. Entire present as of now మార్కెట్లో ఇన్బిల్డ్ H2 generator కలిగిన మిషన్ ఇది. ఈ machine 1 year warranty on electronic parts, అంటే టోటల్ హోల్ బాడీకి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. 5 years warranty on plates, platinum coated titanium ప్లేట్స్కి 5 years warranty ఉంటుంది. ఈ మిషన్లో కీలక పాత్ర వహించేది this plates only. And ఈ మిషన్ వచ్చేసి అప్ టు 150 TDS water వరకు హ్యాండిల్ చేయగలదు. అండ్ హై pH range కలిగి ఉంటుంది without using harmful chemicals. Patent design matching international standard కలిగిన మిషన్. అండ్ ఈ మిషన్ చేసే working process and as well as ఈ మిషన్ నుంచి కలిగే బెనిఫిట్ల కాడికి ముందు మన బాడీకి కావాల్సిన బేసిక్ వాటర్ స్టెప్స్ ఏంటేంటివి, అంటే ఏ pH వాటర్ని తీసుకుంటే మన బాడీకి స్టేబుల్నెస్ని కలిగి ఉంటుంది అండ్ బెటర్ హెల్త్ హ్యాబిట్స్ కలిగి ఉండే ఛాన్సెస్ ఉంటాయన్న దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా 5 types of water making your body and your life and your environment beautifully. And దాంట్లో ఫస్ట్ థింగ్ వచ్చేసి కేవా అయనైజ్డ్ వాటర్. ఓవర్ pH అంటే 7.5 pH కలిగిన వాటర్ వచ్చేసి డ్రింకింగ్కి సూటబుల్ అవ్వవు. బట్ ఇవి క్లీనింగ్ అండ్ డిస్ఇన్ఫెక్టివ్ పవర్ కలిగి ఉంటుంది. అండ్ ఇవి వచ్చేసి మనం బోట్స్ డిషెస్ని క్లీన్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ వెజిటేబుల్స్ని, మీట్ని అండ్ ఫ్రెష్ ఫిషెస్ని దీంట్లో ఆ వాటర్లో ఉంచి క్లీన్ ఒక 15 to 20 minutes బాగా క్లీన్ అయిన తర్వాత తీసుకొని మనం వాడుకోవడం వల్ల మనకు మంచి బెనిఫిట్లు అనేటివి కలుగుతాయి from that. And remove slime and stains on floor, అంటే ఫ్లోర్లని క్లీన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. And remove spots from the toilets, అంటే టాయిలెట్స్లలో కూడా మనం దీన్ని బయట యూజ్ చేసే బేసిక్ నెససరీ కెమికల్స్ వాడకుండా ఈ 9.5 pH above వాటర్ని మనం యూజ్ చేసి టాయిలెట్స్ని కూడా క్లీన్ చేయొచ్చు. యాజ్ వెల్ యాజ్ అండ్ ఇట్లా different different point of view వర్షన్స్లో vegetables కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు క్లీన్ చేసుకోవడానికి ఇట్లా మనకి ఈ వాటర్ అనేది ఉపయోగపడుతుంది. మోర్ దెన్ 9.5 pH వాటర్ని మాత్రం ఈ పర్పస్కి యూజ్ చేస్తారు. And healthy water, హెల్దీ వాటర్ పాయింట్ ఆఫ్ వ్యూకి వస్తే ఇది సూటబుల్ ఫర్ డ్రింక్. ఎంత ఉంటుందంటే 7.5 to 9 pH water suitable for drink, తాగడానికి అండ్ ఫుడ్ కుక్ చేసుకోవడానికి and with coffee or tea and green tea తీసుకున్నప్పుడు మనం ఈ వాటర్ని యూజ్ చేసి మనం తీసుకోవడం వల్ల హెల్దీ బెనిఫిట్స్ అనేటివి మనకి కలుగుతాయి. And moreover water for beauty అంటే యాక్చువల్గా pH below 7 అంటే 7 బిలో కలిగిన pH వాటర్ని తీసుకోవడం వల్ల మనకి స్కిన్ అనేది గ్లోనెస్ పెరిగే అవకాశం ఉంటుంది ఫర్ వాషింగ్ పర్పస్, అంటే face wash purpose. And water of security అంటే 7.5 pH suitable for drink అంటే మనం మెడిసిన్స్ తీసుకునేటప్పుడు కానీ, ఎందుకంటే మన బాడీ బ్లడ్ pH వచ్చేసి 7 అండ్ మనం 7, 7.5 మనం ఆ బ్లడ్ pHకి కన్వెంట్ ఉన్న వాటర్ని మనం మెడిసిన్ వేసుకునేటప్పుడు తీసుకోవడం వల్ల మనం తీసుకున్న మెడిసిన్ మంచిగా మన బాడీకి ఉపయోగపడే హై ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. అందుకే 7.5 pH వాటర్ని మెడిసిన్ తీసుకునేటప్పుడు తీసుకోవడం వల్ల మనం తీసుకుంటున్న మెడిసిన్ బాగా పనిచేస్తుంది. రీజన్ ఏంటంటే చాలాసార్లు మనం ఎన్ని టాబ్లెట్స్ వేసుకున్నా whatever it may be different different things మనం ఇన్బిల్డ్ ఇస్తున్నా కానీ వర్క్ అవ్వవు. రీజన్ ఏంటంటే మనం pH వాటర్ని కరెక్ట్ కన్వెంట్గా తీసుకోవట్లేదు. ఇప్పుడు మనం తాగుతున్న వేరియస్ వాటర్స్ అన్నీ బిలో 6 pH, 2, 3 pH వర్షన్స్లో ఉంటాయి మన బయట దొరికే వాటర్ మొత్తం. ఆ వాటర్ తీసుకోవడం వల్ల మన బాడీ యాసిడిక్ నేచర్కి వెళ్ళిపోతుంది. Due to that we're facing lot of health issues. So that is the major thing. The water you drink can either to be safe or most powerful form of medicine or to slowest form of poison, right? This is the thing. And అందుకోసం మనం ఏం చేయాలంటే change your water, change your life. So what is ionized water అంటే ఇప్పుడు అయనైజ్డ్ వాటర్ అంటే ఏందో తెలుసుకుందాం. అయనైజ్డ్ వాటర్ ఇందులో ఏముంటాయంటే మేజర్గా rich in anti oxidants potential కలిగి ఉంటుంది. And more than 7 pH above కలిగిన వాటర్లో రిచ్ ఇన్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల this will help in tissues, అంటే టిష్యూస్ నుంచి ఫామ్ అయ్యి వస్తున్న సెల్స్, ఈ పుడతా చనిపోతున్న ప్రాసెస్లో ఫామ్ అవుతున్న రాడికల్స్ నుంచి ఇవి ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఏమవుతాయంటే విముక్తి చేయగలుగుతుంది. ఆ ఒక్క ప్రాబ్లమేటిక్ ఆ ఇంప్యూరిటీ అవుతున్న బ్లడ్ని ప్యూర్గా చేయగలిగే ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటుంది. అండ్ ఇంకా మనం ప్రోడక్ట్ స్పెసిఫికేషన్స్ గురించి మాట్లాడితే product Keva water ionizer and it contains 7 plates అనమాట. 7 ప్లేట్స్ ఈ మిషన్లో ఇన్బిల్డ్ చేయబడింది. మోడల్ వచ్చేసి 7 water ionizer 7 plates. Rate volume అంటే AC current 200 volts to 240 volts.
Power consumption less than 200 watts and working pressure వచ్చేసి 2 to 5 kilo per cut. And generative capacity వచ్చేసి 1 to 2 litre per more than 2 litre per minute నిమిషానికి. అండ్ పిహెచ్ లెవెల్ వచ్చేసి 7.5 pH, 8.5 pH and 9.5 pH. And as well as దానికి రిలవెంట్గా రిటర్న్లో కూడా మనకి 3 డిఫరెంట్ టైప్ పిహెచ్ఎస్ దొరుకుతాయి. అంటే below pH 3.5 pH, 4.5 pH, 5.5 pH. ఇవి దేనికి ఉపయోగపడతాయి అంటే శానిటైజేషన్కి బాగా ఉపయోగపడతాయి బిలో పిహెచ్ వాటర్ మొత్తం. And adjustable pH and user friendly adjustable switches ఉంటాయి దీనికి. మనకి ఏ పిహెచ్ వాటర్ కావాలో దాన్ని మనం క్లిక్ చేస్తే మనకు వస్తాయి. Electrolytic cell quantity of plates వచ్చేసి 7 ప్లేట్స్ ఉంటాయి. వాటర్ సెల్ అంటే ఆ ప్లేట్స్ వచ్చేసి ప్లాటినం కోటెడ్ టైటానియం ప్లేట్స్ అనమాట. అండ్ ఈ మిషన్ అప్రాక్స్ 13 కేజీల వెయిట్ ఉంటుంది. And specification of water ionizer auto cleaning అంటే ఈ ఒక్క బ్యూటీ ఏంటంటే ఈ మిషన్లో ఆటో క్లీనింగ్ ప్రాసెస్ అనమాట. వన్స్ ఒకసారి మీకు కావాల్సిన వాటర్ మొత్తం తీసేసుకొని ఆటో స్విచ్ బటన్ క్లిక్ చేయగానే లోపల మిషన్లో ఉన్న వాటర్ మొత్తం ఏమవుతాయంటే ఆటో రిఫ్రెష్ అయ్యేసి వేస్ట్ మొత్తం మళ్ళీ బయటికి తొలగించేసుకుంటుంది ఆ machine. That is the beauty. And ఇందాక నేను చెప్పినట్టు 7.5, 8.5, 9.5, 5.5, 6.5, 6.5 pH water మనకి అవైలబిలిటీలో ఉంటాయి ఈ మిషన్ నుంచి మనకు అవుట్లెట్స్ వచ్చేటివి. Power consumption less than 100 watts. So this is the beauty. And ఇంకా మనం ఈ మిషన్ గురించి ఇంకా ఇన్ డెప్త్ స్పెసిఫికేషన్స్ గురించి వెళ్ళేటట్టయితే ఆల్కలైన్ అసిడిక్ సెట్టింగ్స్ వచ్చేసి 3 alkaline and 3 acidic settings ఉంటాయి దీనికి. అండ్ పిహెచ్ రేంజ్ వచ్చేసి 4.5 to 9.5 pH. Require chemical activities అసలు ఏం అవసరం లేదు. కెమికల్ యాక్టివిటీస్ మనకి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇన్బిల్డ్ చేయాల్సిన ఏం అవసరం లేదు. No ionized water output rate వచ్చేసి 1 to 2 litre per minute ఇందాక ఆల్రెడీ డిస్కస్ చేసాం మనం. Electrode material platinum titanium coated ఇందాక ఇది కూడా డిస్కస్ చేసింటివే. అండ్ నెంబర్ ఆఫ్ ప్లేట్స్ అంటే 7. Plate designed solid only. And plate size వచ్చేసి 100 into 50 mm with 1 micron platinum coated. And language numbers వచ్చేసి 1. అండ్ పవర్ సోర్స్ వచ్చేసి max SMPS 230 watts. And method of flow control వచ్చేసి ఎక్స్టర్నల్ మాన్యువల్ వాల్యూ ఉండి. అండ్లో ఫ్లో అలారం వచ్చేసి yes. And connect direct to tap yes. And patent auto cleaning technology ఉంది. And H2 generator already discuss చేసాం. And inbuilt motor for pressure generator ఉంది. 1 year manufacture warranty and 5 years warranty for plates. So water వచ్చేసి అప్ టు 150 TDS వరకు మనకి ఈ మిషన్ అనేసి వర్క్ అవుతుంది. అంటే మోర్ దాన్ 150 TDS water కలిగింటి మనం ఈ మిషన్లో యూజ్ చేయకూడదు. అంటే మోర్ దాన్ 150 TDS water మనకి బయట అంత అవైలబుల్లో దొరకవు. And need for ionizer alkaline water అంటే అసలు అవసరం ఏముంది మన బాడీకి ఆల్కలైన్ వాటర్ అంటే 7 ways alkaline water will help you. Weight లాస్కి బాగా ఉపయోగపడుతుంది, యాజ్ వెల్ యాజ్ హార్ట్ హెల్త్ని బాగా కంట్రోల్లో పెడుతుంది, hydration and detoxification and as well as బోన్స్ని బాగా స్ట్రాంగ్గా మెరుగుపరచడానికి ఉపయోగపడుతుంది, అండ్ పిహెచ్ని బాగా బ్యాలెన్స్ చేస్తుంది, and bone health. These are the major beneficiary of this product అనమాట. ఇట్లా డిస్కస్ చేస్తా వెళ్తే యాక్చువల్గా మల్టీపర్పస్ యూజ్ అంటే మల్టీ హెల్త్ ఇష్యూస్ని మనకి క్యూర్ చేయగలిగి ఉన్న మిషన్ ఏదన్నా ఉందంటే the one and only thing ఏంటంటే Keva alkaline ionizer. So this is the beauty. Here we can discuss with, అంటే ఒక సైంటిస్ట్ ఏమంటున్నాడంటే ఆటో హైజిన్ హెన్రిచ్ వార్బుగ్, అండ్ ఇతను ఏం చెప్తున్నాడంటే క్యాన్సర్ రావడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే క్యాన్సరస్ టిష్యూస్ are acidic అంట. అంటే అసిడిక్ నేచర్లో ఉన్నప్పుడు అసిడిక్ మన బాడీ అసిడిక్ వాటర్ తీసుకుంటున్నప్పుడు మన బాడీ కూడా అసిడిక్ నేచర్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంది. ఆ సమయంలో క్యాన్సర్ టిష్యూస్ కూడా ఈజీగా ఫామ్ అవుతాయి. డ్యూ టు that ఆ ఎసిడిక్ నేచర్లో ఈ క్యాన్సర్ టిష్యూస్ అనేటివి ఈజీగా స్ప్రెడ్ అయిపోవడం వల్ల క్యాన్సర్ అనేది ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంది. The reason behind 100 సంవత్సరాల నుంచి 60 ఏళ్ళకి ఎందుకు పోతున్నాం అంటే రీజన్ బిహైండ్ అదే, మన బాడీ ఎక్కువ శాతంగా మనం పుట్టిన దగ్గర నుంచి అసిడిక్ నేచర్లో పెట్టుకుంటూ ఉన్నాం, అందువల్ల లైఫ్ స్పాన్ కూడా తగ్గుతూ వస్తుంది. Healthy tissues are in alkaline. ఆ సైంటిస్ట్ ఇది ఒక్క విషయం కనుక్కున్నందుకు అతనికి నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. అండ్ ఇక్కడ మనం మాట్లాడితే పిహెచ్ అసలు ఎట్లా సార్, పిహెచ్ స్కేల్ ఎట్లా మనం చూడొచ్చు అంటే బిలో 7 pH కలిగి ఉంటే అది అసిడిక్ నేచర్లో ఉన్నట్టు, అబోవ్ 7% ఇంకా ఉంటే అవి ఆల్కలైన్ స్టేజ్లో ఉన్నట్టు. ఇప్పుడు అసిడిక్ నేచర్ ఆల్కలైన్ నేచర్ అంటున్నారు సార్. ఇప్పుడు మోర్ దాన్ 9.5 pH మనం డ్రింకింగ్కి యూజ్ చేయరాదు, బాగా గుర్తుపెట్టుకోండి. Keva ionizer water pH 7.5 to 8.5 and 9.5 అంటే ఇప్పుడు మన బాడీలో ఎక్కువ శాతం వాటరే ఉంటుందండి. మోర్ దాన్ 78% మన ఇన్బిల్డ్ మొత్తం వచ్చేసి వాటర్ కంటెంట్తోనే ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే బ్రెయిన్ వచ్చేసి మోర్ దాన్ 75% వాటర్తో ఉంటుంది, అండ్ బ్లడ్ వచ్చేసి more than 83% water, and heart వచ్చేసి more than 79% water, and bones వచ్చేసి మోర్ దాన్ 22% వాటర్, మజిల్స్ వచ్చేసి 75%, లివర్ వచ్చేసి 85% వాటర్, కిడ్నీస్ వచ్చేసి 83%. ఇట్లా వై కేవా అయనైజర్ అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్లో వచ్చేసి మన బాడీ మొత్తం ఆక్యుపేషన్ వచ్చేసి మోర్ దాన్ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం తీసుకునే water must and should be in alkaline నేచర్లో ఉండేలాగా చూసుకోవడం, that is the beneficiary for our health in future. So why Keva ionizer? అసలు ఎందుకు కేవా అయనైజర్ తీసుకోవాలంటే blood glucose and HbA1 level in diabetic mellitus and uric acid levels వచ్చేసి and liver function in hepatic disease and ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ ఆఫ్ పాయింట్స్ అనేటి మేజర్ ఇంపాక్ట్నెస్ because of వాటర్తోనే కలిగి ఉంటాయి కాబట్టి మనం ఆల్కలైన్ వాటర్ మస్ట్ అండ్ షుడ్గా తీసుకోవాలి. And to figure out how much water your body need, అంటే మనం వెయిట్కి యాజ్ వెల్ యాజ్ మన బాడీ తీసుకోవాల్సిన క్వాంటిటీ ఆఫ్ వాటర్ ఎంత అని ఇక్కడ మనకు చార్ట్ ఇవ్వడం జరిగింది. అంటే వాటర్ అంటే డైలీ వాటర్ ఇంటేక్ ఎంత తీసుకోవాలని ఇక్కడ మనకి ఆల్రెడీ మెన్షన్ చేసింది. ఈ టేబుల్ని మనం చూస్తే ఎంత వెయిట్ ఉన్నాం, ఈ వెయిట్కి తగ్గట్టుగా ఎన్ని లీటర్ వాటర్ మనం తీసుకోవాలి. And below diagrams all are అంటే ఎట్లా కనెక్ట్ డయాగ్రామ్ అంటే ఎట్లా కనెక్ట్ చేయాలి అంటే ఈ అయనైజర్ని మన ఇంట్లో and current and inlet outlets ఎట్లా అని ఈ డయాగ్రామ్స్ ఇచ్చినారు. అండ్ ఇన్స్టాలేషన్ ఎట్లా చేయాలి and installation diagram for ionizer connect with existing RO water purifier and RO water ప్యూరిఫైర్తో కూడా మనం ఎట్లా కనెక్ట్ చేయొచ్చు and specifications of water ionizer and step by step instructions for installation of Keva ionizer water. ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ అనమాట. మనం ఒకసారి చూస్తే enough. And this is the basic information how the machine is going to work with us. And Keva ionizer water MRP వచ్చేసి 3 lakhs. Thank you.